మనకు జ్వరం వస్తే ఏం చేస్తాం? గతంలో అయితే paracetamol టాబ్లెట్ వేసుకునేవాళ్ళు, ఇప్పుడు ఓ డోలో వేసుకుంటున్నాం. డోలో అంటే మరేదో కాదు, ఒకప్పటి paracetamol మాత్రమే. అయితే america మిలిటరీ వాళ్ళు అదే paracetamol టాబ్లెట్ పొడిని తినిపించి పాములను చంపేస్తున్నారు. ప్రపంచంలో దాదాపు అందరికీ paracetamol వినియోగం జ్వరానికేనని తెలుసు. కానీ ఈ మందునే ఉపయోగించిన america గ్వామ్ ద్వీపంలో విచ్చలవిడిగా పెరిగిన పాములను చంపడానికి వాడుతున్నారు. అగ్రరాజ్యం america లో చాలా కాలంగా ఈ తంతు కొనసాగుతుంది. వినడానికి కాస్త వింతగా ఉన్నా ఇది నిజంగానే జరుగుతుంది. america కు చెందిన పసిఫిక్ సముద్రంలోని గ్వామ్ దీవిలో పాముల జనాభాను నియంత్రించడానికి ఈ పని చేస్తున్నారు. మనం జ్వరం తగ్గడానికి వేసుకునే paracetamol ను పాములను చంపడానికి వాడుతుంది అగ్రరాజ్యం america. గ్వామ్ ఐలాండ్ లో బ్రౌన్ ట్రీ snake అనే ప్రత్యేకమైన పాము జాతి విపరీతంగా పెరిగిపోయింది. రెండు మీటర్లుగా పెరిగే ఈ పాము చెట్లపై జీవిస్తుంది. విషపూరితమైన ఈ పాముకు సహజ శత్రువు లేకపోవడంతో విచ్చలవిడిగా సంచరిస్తున్నాయి. వీటి కారణంగా అక్కడి పక్షి జాతి అంతరించుకుపోయే దశకు చేరుకుంది. అరుదైన జాతులు కూడా బ్రౌన్ ట్రీ snake బారిన పడుతున్నాయి. దాంతో ప్రభుత్వం రంగంలోకి దిగింది. వీటిని చంపేందుకు అమెరికన్ నేవీ ఓ కొత్త ఉపాయం ఆలోచించింది. పాములను చంపేందుకు paracetamol ను వాడుతుంది. అయితే దీన్ని నేరుగా పాములకు ఇవ్వరు. పాములను చంపడానికి ఖచ్చితమైన లెక్కను పాటిస్తున్నారు. ఒక పామును చంపడానికి ఎనభై మిల్లీ గ్రాములు paracetamol ను మాత్రమే వాడతారు. సరిగ్గా అంతే పరిమాణంలో పాములకు తినిపిస్తారు. paracetamol మందును నేరుగా వేస్తే పాములు ముట్టుకోవు కాబట్టి చనిపోయిన ఎలుకల్లో ఆ మందును సిరింజ్ ద్వారా ఇంజెక్ట్ చేసి వాటిని పాములకు ఎరగా వేస్తున్నారు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
ఎలా పడితే అలా paracetamol కూర్చిన ఎలుకల్ని విసిరితే మందు పనిచేసే అవకాశం ఉంటుందో ఉండదో అని జాగ్రత్తగా కార్డ్బోర్డ్ పారాషూట్లకు ఎలుకల్ని అంటించి హెలికాప్టర్ల ద్వారా గ్వామ్ దీవి అడవుల్లో చెట్ల మీద వదులుతున్నారు. ఎక్కువగా చెట్ల మీద ఉండే బ్రౌన్ ట్రీ పాములు ఆ కొమ్ములకు చిక్కుకొని కార్డ్బోర్డ్ పారాషూట్ కు ఉండే ఎలుకలను తింటాయి. ఎలుకల్లో ఉండే paracetamol వల్ల రెండు గంటల్లో ఆ పాములు చనిపోతాయి. paracetamol తినడం వల్లే పాములు చనిపోయాయా లేదా అన్న విషయం తెలుసుకునేందుకు కొన్ని ఎలుకల్లో రేడియో ట్రాకర్స్ ను యుఎస్ డిపార్ట్మెంట్ ఆఫ్ అగ్రికల్చర్ అమర్చింది. సుమారు మూడు మీటర్ల పొడవు ఉండే బ్రౌన్ ట్రీ snake తో america చిన్నపాటి యుద్ధమే చేస్తుంది. ఇందుకోసం ఏటా ఎనిమిది మిలియన్ డాలర్లు అంటే దాదాపు అరవై కోట్ల రూపాయలు ఖర్చు చేస్తుంది. సాధారణంగా వన్యప్రాణుల్ని కాపాడాల్సిన ప్రభుత్వాలే ఇలా పాముల్ని చంపడం ఏంటని సందేహం రావచ్చు. కానీ ఇతర జాతుల్ని కాపాడాలంటే ఇలా చేయక తప్పదు. ప్రకృతిలో సహజ సిద్ధంగా అన్ని జీవజాతులు పెరిగేందుకు ఓ ఎకోసిస్టమ్ అభివృద్ధి చెందుతుంది. ఒకదానికొకటి తింటూ ప్రాణుల సంఖ్య కంట్రోల్ అవుతుంది. ఎక్కడైనా సమతుల్యత లోపిస్తే సదరు వ్యవస్థ కుప్పకూలిపోయే అవకాశం ఉంటుంది. మన దేశంలో గుర్రపు డెక్క మొక్క జాతి కూడా అంతే.
జలాశయాల్లో కనుచూపు మేరలో పచ్చగా నవనవలాడుతూ పెరిగే గుర్రపు డెక్క మొక్క మన దేశానిది కాదు. అది america నుంచి వచ్చి పడిన కలుపు మొక్క. దాన్ని ఏ జంతువు తినదు. దాంతో అపారంగా పెరిగిపోయి ఇబ్బందులకు కారణమవుతుంది. సరిగ్గా అలాగే గువాం దీవిలోనూ జరిగింది. విదేశాలకు చెందిన ఈ జాతి పాము సుమారు డెబ్బై ఏళ్ల కిందట గ్వామ్ దీవికి చేరింది. రెండో ప్రపంచ యుద్ధంలో గ్వామ్ దీవి america కు సైనిక స్థావరంగా ఉండేది. కొంతకాలం జపాన్ ఆధీనంలోనూ ఉంది. ఆ దీవి నుంచి రాకపోకలు సాగించే సమయంలో సరుకు రవాణా ఓడల ద్వారా ఈ పాము గ్వామ్కు చేరి ఉంటుందని అంచనా. ఆస్ట్రేలియా, ఇండోనేషియా, పపువా న్యూగినీ వంటి దేశాలు బ్రౌన్ ట్రీ snake సహజ ఆవాసాలు. గువామ్ దాని సహజ ఆవాసం కాదు. అందువల్ల అక్కడ ఆ జాతి పాముకు శత్రువులు లేకుండా పోయారు. దీంతో గ్వామ్లో బ్రౌన్ ట్రీ snakes సంఖ్య విపరీతంగా పెరిగిపోయింది. అవి చెట్ల మీద నివసిస్తుంటాయి కాబట్టి వాటిని గుర్తించడం కష్టం. ఇలా భారీ సంఖ్యలో పెరిగిన బ్రౌన్ ట్రీ snake గువాంలోని స్థానిక జీవజాతులను తినేయడం మొదలుపెట్టింది. అలా అక్కడ జీవ వైవిధ్యం తీవ్రంగా దెబ్బతినడం మొదలైంది. ఈ పాముల బెడదకు గువాం దీవికి చెందిన పదకొండు జాతుల పక్షుల్లో తొమ్మిది జాతులు అంతరించిపోయాయని america చెబుతుంది. అదొకటే కాదు, బ్రౌన్ ట్రీ snake జాతి వల్ల గువాం దీవుల్లో తొండలు, గబ్బిలాలు వంటి వాటి మనుగడ ప్రమాదంలో పడింది. ఇక్కడితో ఆగితే బాగానే ఉండేది. కరెంటు స్తంభాలు, తీగల్లో ఈ పాములు చిక్కుకుపోవడంతో తరచూ పవర్ ఫెయిల్యూర్ సమస్యలు తలెత్తుతున్నాయి. విద్యుత్ సరఫరాకు సంబంధించిన పరికరాలు దెబ్బతింటున్నాయి. తద్వారా భారీ నష్టం వాటిల్లుతుంది. ఇప్పటికే ఇరవై లక్షలకు చేరిన గ్వామ్ జనాభా కూడా ఈ పాములతో ఇబ్బందులు పడుతున్నారు. పది అడుగుల పొడవు వరకు పెరిగే ఈ పాములు మనుషులను చంపేంత విషపూరిత కాకపోవడం కాస్త ఊరటనిచ్చే అంశంగా చెప్తున్నారు. అటు పర్యావరణ కోణంలోనూ ఇటు కమర్షియల్ కోణంలో బ్రౌన్ ట్రీ జాతి పాముల వల్ల ఎనలేని నష్టం వాటిల్లుతుంది. ఎందుకంటే అక్కడికి వచ్చే టూరిస్టుల ద్వారా గ్వామ్కు ఆర్థికంగా అవసరాలు తీరుతుంటాయి. ఈ మధ్య అది కూడా పూర్తిగా పడిపోయింది. ఇన్ని నష్టాలున్నందుకే వాటి జనాభాను అదుపులోకి ఉంచడానికి అమెరికన్ నేవీ ఈ తరహా ఐడియా ఆలోచించి paracetamol మందును కూర్చిన ఎలుకలను హెలికాప్టర్ల ద్వారా కుమ్మరించి ఆ రకంగా పాములను చంపుతుంది. అయితే ఇలా paracetamol తో భారీ సంఖ్యలో పాములను చంపడాన్ని పెటా వంటి సంస్థలు తప్పుపట్టాయి. ఇది అరాచకం అంటూ విమర్శించాయి. గువాం దీవిలో పంతొమ్మిది వందల యాభైలో తొలిసారి బ్రౌన్ ట్రీ snake ను గుర్తించారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభైల నాటికి అదొక పెద్ద సమస్యగా మారింది. ఆనాటి నుంచి ఆ పాము జాతిని కంట్రోల్ చేసే చర్యలను తీసుకుంటున్నారు. paracetamol తో వాటిని చంపడం అనేది కూడా ఈ చర్యలో భాగమే. ప్రధానంగా గువాం దీవికి మాత్రమే ఆ పామును పరిమితం చేయాలన్నది america లక్ష్యం. ఆ జాతి పామును పూర్తిగా చంపడం తమ ఉద్దేశం కాదని, వాటి సంఖ్యను నియంత్రించడమే ప్రధాన లక్ష్యమని అది చెబుతుంది. పైగా తాము విసిరే ఎలుకలు చనిపోయి ఉంటాయి, కేవలం చెట్టు కొమ్మల్లో చిక్కుకుని ఉంటాయి. కేవలం చెట్టు కొమ్మల్నే ఆవాసాలుగా చేసుకుని ఈ తరహా పాములు వాటిని స్వీకరిస్తున్నాయని అధికారులు అంటున్నారు. వాటిని తినడం ద్వారా ఇతర జీవులకు ప్రమాదం రాకుండా అట్టపెట్టెలను పారాషూట్ లాగా మార్చి అడవులపైనే విసురుతూ ఈ జాగ్రత్తలు తీసుకుంటున్నట్లు వివరిస్తున్నారు. గ్వామ్ దీవి నుంచి ఆ పాము హవాయికి లేదా america మెయిన్ ల్యాండ్ కు చేరితే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయని భావిస్తుంది america. వాటికి సహజమైన శత్రువులు america లో లేనందున ఇతర జీవజాతులకు బ్రౌన్ ట్రీ snakes ప్రాణాంతకంగా మారతాయని భయపడుతుంది. అందుకే నౌకలు, విమానాల ద్వారా ఆ పాము బయట ప్రాంతాలకు చేరకుండా గట్టి నిఘా పెడుతుంది america.
గ్వామ్ ఎయిర్పోర్ట్ పోర్ట్ల చుట్టూ బ్రౌన్ ట్రీ snake పాములను పూర్తిగా లేకుండా నిర్మూలిస్తున్నారు. విమానాశ్రయాల్లో పాములను గుర్తించేందుకు ప్రత్యేకంగా శిక్షణ ఇచ్చిన స్నిఫర్ డాగ్స్ ను కూడా అధికారులు మోహరిస్తున్నారు. ఏది ఏమైనా ఈ తరహా మైస్ డ్రాప్ సిస్టమ్ ను పెట్టా సంస్థ అంగీకరించడం లేదు. ఎలుకల్లో కూర్చిన paracetamol కారణంగా పాములు లివర్ చెడిపోయి రోజుల తరబడి హింసకు గురవుతుందని చెబుతుంది. ప్రాణులను ఇలా హింసించి చంపే హక్కు ఎవరికీ లేదని వాదిస్తుంది.